హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ కూడా. ఈరోజైతే కనుక టిఫిన్లోకి ఉల్లిపాయ కారం అయితే చేస్తానండి. ఇది అన్నంలో కలుపుకున్న చాలా బాగుంటుందండి. ఇది ఎలాగా అంటే ఓకే, తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, తెలియని వాళ్ళు కొంచెం తెలుసుకుంటారని చెప్తున్నాను, అంతకు మించి వేరేగా ఏం లేదండి. ఇది ఎలాగా అంటే కనుక ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకొని, ఎండుమిరపకాయలు కూడా దానికి తగినంత ఎండుమిరపకాయలు తీసుకొని, చింతపండు కూడా తగినంత చింతపండు తీసుకొని, చక్కగా ఉప్పు, రాలుప్పు, సాల్ట్ కన్నా రాలుప్పు అయితే బాగుంటుందండి. రాలుప్పు, పసుపు, చక్కగా చిటికెడు బెల్లం ముక్క వేసేసి రోట్లో నూరుకున్న, మిక్సీలో వేసుకున్న ఎలాగైనా సరే కచ్చాబచ్చిగా పచ్చడి అనేది బా చేసుకోవాలి. ఎందుకు అంటే పేస్ట్ అయితే బాగోదండి, కచ్చాబచ్చిగా అయితేనే బాగుంటుంది. దీంట్లో ఇంగు తాలింపు పెట్టుకొని కరివేపాకు వేసుకొని ఇంగు తాలింపు పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దోశల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Bye bye.